తిరుపతి జిల్లా డక్కిలి మండలం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేసిన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. కురుగొండ్ల రామకృష్ణకు ఘన స్వాగతం పలికిన అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాల విద్యార్థులు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, డక్కిలి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వర రెడ్డి, ఎంఈఓ జగదీష్, నరసయ్య, రంగిని రాజా, రమేష్ నాయుడు, నారాయణ రెడ్డి, పెంచల్ రెడ్డి, రవినాయుడు, జడపల్లి రమణ, వెంకటాద్రి రాజా, రామ్మూర్తి నాయుడు, శ్రీహరి నాయుడు, శ్రీనివాసులు, రమేష్, రత్నయ్య, సాయి, అంకయ్య, సంగనాపల్లి పోలయ్య, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తీర్థంపాడు.
తీర్థంపాడు రామా రా.
తీర్థం తిరుపతి ఈశ్వరమ్మ అన్న, తిరుపతి ఈశ్వరమ్మ డక్కిలి మాటుమడుగు సంక్రాంతి కోటేశ్వరయ్య, హరికృష్ణారెడ్డి.
బాబు.
ఒక్కరు వెనక్కి, ఒక్కరు వెనక్కి.
ఇటు చూడక్క. అక్క, ఇటు చూడక్క.
వాళ్ళ చెక్కులు వచ్చుకున్న వాళ్ళందరూ నిలబడండి.
రే నవీనా.
పేదవాళ్ళు బాగలేకుండా వాళ్ళ మరి ఆరోగ్యశ్రీ పనిచేయకుండా ఉండి వాళ్ళు డబ్బులు పెట్టుకుంటే కూడా గత ప్రభుత్వంలో డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చారు. మళ్ళా ఇప్పుడు తెలుగుదేశం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే బయట ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటారో వాళ్ళు బిల్లులు తీసుకొచ్చి శాసనసభ్యుల ద్వారా లీడర్ల ద్వారా చేరిస్తే అవి ముఖ్యమంత్రిని నిధి కింద పెట్టి చెక్కులు తీసుకొచ్చి ఈరోజు మనం ఈ ప్రభుత్వంలో ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎలాంటివి ఉండేటి కాదు. ఆయన ఎంతసేపటికి ఆయన పేపర్లో అన్ని రకాలుగా రాయించుకునేవాడు. కానీ అభివృద్ధి కార్యక్రమం అనేది ఒక తెలుగుదేశం ఉంటేనే మరి ఉన్నటువంటి రాజధాని కూడా తీసుకెళ్ళి తీసేయాలని చెప్పి చూసినటువంటి ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మనం ఏమైతే మాట ఇచ్చామో అమరావతి వాళ్ళు నమ్మి 32,000 ఎకరాల్ని చంద్రబాబు నాయుడిని భూములు ఇచ్చారు రాజధాని అభివృద్ధి కోసం. అయితే ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా దాన్ని రాజధాని చేస్తా ఉన్నాం. ఈరోజు పేపర్లో కూడా చూసే ఉంటారు అందరూ. ఖచ్చితంగా రాజధాని అమరావతి అని చెప్పని కూడా ఈరోజు కేంద్రానికి కూడా పంపించి కేంద్రంలో కూడా పర్మిషన్ తీసుకున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే 18 సంవత్సరాలు నిండినటువంటి యువకులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఓటర్ నమోదు చేసుకొని రాబోయే ఎలక్షన్లో కూడా మంచి పార్టీని ఎన్నుకొని ఈ రాష్ట్రానికి ఎన్నెముక యువత అని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి చెప్తూ ఉంటారు. అది వాస్తవం. కాబట్టి మంచి పార్టీని ఎన్నుకొని ఈ రాష్ట్రాన్ని వెనకబడేటువంటి ప్రాంతం, మరి విభజన జరిగిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్నాయి మనకి. అయినా కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి ధైర్యంగా అన్ని రకాలుగా పరిశ్రమలు తీసుకొస్తూ అభివృద్ధిలో మన యువత లోకేష్ బాబు గారు IT మినిస్టర్గా ఆయన కూడా కొన్ని దేశాలకు వెళ్ళి మరి పెద్ద పెద్ద సంస్థలతో కలిసి వాళ్ళందరూ కూడా మా రాష్ట్రానికి వచ్చి పెట్టుబడి పెట్టండి, మేము మీకు అన్నీ కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈరోజు మన యువతకి ఉద్యోగాల అవకాశాలు కల్పించడం కోసం ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా యువత చదువుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తోడ్పడాలని చెప్పని కూడా తెలియజేస్తూ మన ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే పనిచేస్తున్నాడో దానిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రెండు ఈసారి ప్రోగ్రాంకి తలా రెండు.
నేను వస్తా.